శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సువాసిని సుమధురభాషిణి సుఖదాం వరదం మాతరం వందే మాతరం వందే.
ఆవిడ చేత ఎగరించేస్తారా, మీరు ఎగరేస్తారా? సాల్యూట్ చెప్పనా? ఆ? సార్ చెప్తారు, ఆవిడ చేయండి.
Salute. Order. Salute. Order. Salute. Order. సరే, ఈరోజు మనం రాజ్యాంగం అనగానే ఏం లేదు, మనం అంతా ఎలా ఉండాలి, ఏమిటి, మన దేశం ఎలా ఉండాలి, మన ప్రజలు ఎలా ఉండాలి అని చెప్పి ఒక రాజ్యాంగ కమిటీని వేశారు. దానికి అధ్యక్షుడిగా బాబు రాజేంద్ర ప్రసాద్ గారు పనిచేశారు. ఆ రాజ్యాంగాన్ని రాయడానికి అధ్యక్షుడిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వేశారు. బిఆర్ అంబేద్కర్ గారు చేతిలో మనంతా ఏం చూస్తాం, ఒక పుస్తకం ఉంటుంది చూసారు మీరు ఎప్పుడైనా ప్రతి విగ్రహం, అది మన రాజ్యాంగం అనమాట. మనం ఎలా ఉండాలి, మన దేశం ఎలా ఉండాలి, మన ఇల్లు ఎలా ఉండాలి, అది ఆయన ప్రపంచ దేశాల అన్ని దేశాల నుంచి రాజ్యాంగాలు తెప్పించి మన దేశం ఎలా ఉండాలి ఏమిటి అని చెప్పి ఓ పుస్తకం అందరి చేత కూర్చోబెట్టి రాయించారు. ఆ పుస్తకం రాయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. అది మన రాజ్యాంగం అన్నమాట. అది జనవరి 26, 1950న అమల్లోకి వచ్చింది మన దేశం. అప్పటి నుంచి మన దేశం నుంచి ఎవరు రాజులు లేరు, అందరూ వెళ్ళిపోయారు. అప్పటి నుంచి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. ఇంచేత మనం ఒకసారి బోలో స్వతంత్ర భారత్ కి, మహాత్మా గాంధీకి, బిఆర్ అంబేద్కర్ గారికి అంచేత అలా చెప్పుకుందాం.
జై. జై. జై.
ఇప్పుడు రాజ్యాంగం గురించి మొదటి ప్రవేశికలో ఉన్నటువంటి ఒక ఇది చెప్పుకుందాం. ఇది అందరూ గట్టిగా చెప్పండి. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద, లౌకిక,
సామ్యవాద, లౌకిక,
ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి
ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక,
పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ
రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము,
న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలలో స్వేచ్ఛను, అంతస్తులోను, అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును,
ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తులోను, అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతీయతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ
జాతీయతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని
సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు
పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకముగా
సత్యనిష్టాపూర్వకముగా తీర్మానించుకుని
తీర్మానించుకుని 26 నవంబర్
26 నవంబర్
1949న
1949న
మన రాజ్యాంగ పరిషత్తులో
మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము
పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
సమర్పించుకుంటున్నాము.
సార్ ఇంగ్లీష్ కూడా చేయించమా?
చాలు.
ఓకే. అంటే 1949లో ఓకే అండి. అక్కడి నుంచి 2 సంవత్సరాలు రాశారు. మనకి రాజ్యాంగం 1950 జనవరి 26 నుంచి అమల్లోకి వచ్చిందనమాట. ఈ రోజుకి 70 సంవత్సరాలు పూర్తయి 71వ దాంట్లోకి వచ్చాం. అంటే రాజ్యాంగం అంటే ఏమిటి తెలిసిందా మీకు? మనందరం ఎలా ఉండాలి, ఏమిటి అన్నీ, మన దేశం ఎలా ఉండాలని చెప్పి రాసుకున్నది అనమాట. దాన్ని ఈ విధంగా మనం జరుపుకోవాలి.
అమ్మ లేకుండా మనం అస్సలు ఊహించుకోలేము, ఏం చేయలేము మనకి అవి. అసలు అమ్మని పక్కన పెడితే మనకి ఏమైనా జరుగుతుందా? ఏం జరగవు మనకి. కానీ అన్నిటికీ మనకి అమ్మే కావాలి. ఓకే, నీ పేరేంటి? మంగాదేయ్య. నీకు పెన్ కావాలంటే ఎవరు కొంటారు? షాప్కి ఎవరు తీసుకెళ్తారు?